జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవరా మూవీ చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ఫైనల్ స్టేజ్ లో ఉంది. హై వోల్టేజ్ యాక్షన్ ప్యాక్డ్ కథాంశంతో దేవరా రెండు భాగాలుగా తెరకెక్కనుంది. మొదటి పార్ట్ సెప్టెంబర్ 27న థియేటర్స్ లోకి రానుంది. వచ్చే ఏడాది దేవరా పార్ట్ 2 రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. ఇది కాకుండా తారక్ హిందీలో debut movie War 2 shooting second షెడ్యూల్లో త్వరలో జాయిన్ కాబోతున్నాడు. భారీ మల్టీ స్టారర్ స్పై థ్రిల్లర్ గా ఈ సినిమా రెడీ అవుతుంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాని యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మిస్తుంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ డ్రాగన్ మూవీ చేయబోతున్నాడు. సెప్టెంబర్ నుంచి ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అవుతుందనే ప్రచారం నడుస్తుంది. త్వరలో ఈ సినిమా కాస్టింగ్ పై అఫీషియల్ అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉందంట. డ్రాగన్ మూవీ కూడా రెండు భాగాలుగానే తెరకెక్కనున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఇలా జూనియర్ ఎన్టీఆర్ మరో 2 ఏళ్ల వరకు స్ట్రాంగ్ సినిమాల లైనప్ ను పెట్టుకొని ఉన్నారు. ఈ సినిమాలు అన్ని గ్లోబల్ స్టార్ గా తారక్ ఇమేజ్ ని పెంచుతాయని భావిస్తున్నారు. అయితే గత కొంతకాలంలో ఇండస్ట్రీ ఓ ఇంట్రెస్టింగ్ టాక్ నడుస్తుంది. హాయ్ నాన్న సినిమాతో దర్శకుడిగా పరిచయం అయిన శౌర్యతో తారక్ సినిమా చేయబోతున్నాడట. ఇప్పటికే స్టోరీ విన్న తారక్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ప్రచారం నడుస్తుంది. ఈ సినిమా స్టార్ట్ చేయాలంటే 2 ఏళ్లు వెయిట్ చేయాలని శౌర్యకు ఎన్టీఆర్ చెప్పారట. ఆయన కూడా అందుకు సిద్ధంగా ఉన్నారనే మాట వినిపిస్తుంది. ఎన్టీఆర్ తో మూవీ స్టార్ట్ అయ్యేలోపు మరో సినిమాని శౌర్యవ్ చేసే ఛాన్స్ కూడా ఉందని తెలుస్తుంది. శౌర్యవ్తో సినిమా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిందట. రెండు భాగాలుగా యాక్షన్ ప్యాక్ కథతో శౌర్యవ్ ఈ మూవీ స్క్రిప్ట్ ని సిద్ధం చేశారట. 2026లో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేసి 2028 ఆరంభంలో పార్ట్ 1 రిలీజ్ చేస్తారట. మరో 3 ఏళ్ల తర్వాత 2031లో పార్ట్ 2 రిలీజ్ చేయడానికి ప్లానింగ్ చేస్తున్నారట. మైరా ఎంటర్టైన్మెంట్స్ భారీ బడ్జెట్ తో ఈ సినిమాని నిర్మించనుందని టాక్ నడుస్తుంది. అయితే ఈ సినిమాని అఫీషియల్ గా ఎప్పుడు కన్ఫర్మ్ చేస్తారనేది తెలియాల్సి ఉంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.